ఓ నా జిల్లా ప్రజల్ని నీకు అప్పగించుకుంటున్నానయ్యా, నా పరిస్థితులు నీకు అప్పగించుకుంటున్నా ప్రభువా, నాకు నువ్వు తప్ప ఎవరున్నారయ్యా, ఏం చేసినా నువ్వే ప్రభువా, నాకు దిక్కు దేశా నువ్వే తండ్రి. ప్రతి పరిస్థితి నీకు అప్పచెప్పుకొని నీకు విన్నవించుకోవటం తప్ప ఇంక నేను చేయగలిగింది ఏం లేదు ప్రభువా. నేను నీ స్వాస్థ్యాన్ని కదా ప్రభువా, నీవు రక్తం క్రయధనంగా చెల్లించి కొన్న స్వాస్థ్యాన్ని కదా ప్రభువా, నేను నీ వాణ్ణి కదా ప్రభువా, నీ దాన్ని కదా ప్రభువా అని మనల్ని మనం ఆయనకి అప్పజెప్పుకోవాలి. దేవుడు జరిగించే చర్యలకు కంగు తినొద్దు. కొన్నిసార్లు నీకు జీర్ణం కావు చేదైన అనుభవాలు, కానీ గుర్తుపెట్టుకో, మొత్తం నీ మంచికే వస్తాయి. పక్క పక్క అది ఎన్ని వంకర్లన్నా తిరగనే ఖచ్చితంగా అది నీ మంచికే వచ్చింది. కానీ స్టార్టింగ్లో మాత్రం నువ్వు భరించలేనంత చేదుగా ఉంటుంది. ఎందుకంటే నేను ప్రాక్టికల్ లైఫ్లో దాదాపు 22 సంవత్సరాలుగా అనేక సంగతులు అనుభవించి ఈ మాట చెప్తున్నా. ఏదో కొత్తగా ఏసైని నమ్ముకొని ఏసైతో కొత్తగా నడక మొదలుపెట్టి నేను ఈ మాట చెప్పట్లా. కొన్ని చేదైన అనుభవాలు నా జీవితంలోకి అనుమతించబడ్డాయి, వాటిని ఎదుర్కొన్నాను. తర్వాత ఆ చేదైన అనుభవాలు నాకు ఎంత మధురాతి మధురమైన అనుభవాలుగా మారాయో ఈరోజు ఆ చేదైన అనుభవాలే మధురమైన పాటలుగా రూపాంతరం చెందాయి. పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా, ఉందిలే
దీవెనా
ఎందుక వేదన, పొందిన యాతన
దేవుడే
మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన కన్నీళ్లు
తడిపెను దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
దేవునికి మహిమ. ఫైనల్గా ఒక మాట, విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు. నా దేవునికి అప్పగించా, ఆయనే కార్యం చేస్తాడు.
నా దేవునికి అప్పగించుకున్న ఆయనే కృప చూపుతాడు. నాకు ఇచ్చిన దాన్ని నేను నమ్మకంగా చేసుకుంటా ముందుకెళ్తా. నాకు చేతనైనంత మట్టుకు ఆయన పోరాడమన్నది నేను పోరాడుకుంటా ముందుకు సాగిపోతా. తర్వాత కథ అంతా ఆయనే చూసుకుంటాడు. నన్నైతే చేయొదలడు, నా వారినైతే చేయొదలడు అనే విశ్వాసాన్ని మాత్రం నువ్వు వదలకూడదు, నేను వదలకూడదు. దేవుడు అంత తేలిగ్గా విడిచిపెడతాడని కూడా అనుకోవద్దు ఎప్పుడు. ఏమో నన్ను వదిలేస్తాడేమో దేవుడు, నేను నచ్చట్లేదేమో ఆయనకి అని అనుకోవద్దు. గుర్తుపెట్టుకో, నీవింకా పాపివై ఉండగానే ఆయన నీ కోసం ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. ఇంత మార్పు చెందిన నిన్ను ఇప్పుడు అసహించుకుంటాడా? మరి నిశ్చయముగా నిన్ను ప్రేమిస్తాడు. ఇంకా లోటుపాట్లు ఉన్నాయా నీలో? ఇంకా దుళ్ళగొట్టాల్సిన లోకమని తప్పకుండా దుళ్ళగొడతాడు. ఆమేన్. కాబట్టి ఇప్పుడు ఇంకా ఎవరు సృష్టికర్తకు అప్పగించుకోవాలనుకుంటున్నారు మరి ఈరోజు? ఇక మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, జీవగ్రంథంలో పేరు సంపాదించుకొని ఆయన రాజ్య వారసుడిగా, వారసురాలిగా, ఏమండి, చెక్కబడినటువంటి రాతి వలె, చెక్కబడిన స్తంభము వలె దేవుని ఆలయములో, దేవుని మందిరములో స్థానము సంపాదించుకోవడానికి ఎవరు ఇష్టపడుతున్నారో లేచి నిలబడండి. ఇక.